వాళ్ళు విడిచిపెట్టిన సంబంధం ఏర్పరచుకోవడం అంత కుర్రవాళ్ళు. ఇంటిగ్రేషన్ సంస్థ వాళ్ళు ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ తేదీన మర్రిపాలెం రైల్వే గ్రౌండ్లో జరిపిస్తున్నారు. ఈ కార్యక్రమం ఏంటంటే ఆ మహాకవి శ్రీశ్రీ రావి శాస్త్రి గారు, రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు, దాశరథి రంగాచార్యులు గారు, జె వీరాస్వామి గారు, వీళ్ళ నలుగురు నలుగురు గొప్ప కవులు, మన ఉత్తరాంధ్రలో పుట్టినటువంటి గొప్ప కవులు. ఈ కవులు వాళ్ళ సాహిత్యముతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకనాటి కాలంలో ఉర్రూతలు ఊగించారు.